హాయ్ అండి, పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్గా లేదంటే స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా ఒక కప్పు బొంబాయి రవ్వతో ఇలా చిప్స్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ముందుగా మిక్సీ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. చాలా మందికి బొంబాయి రవ్వ అంటే అర్థం కావట్లేదండి. సూజీ రవ్వ అంటే ఉప్మా చేసుకుంటారు చూడండి, తెల్లగా ఉంటుంది అదనమాట. ఇప్పుడు దీన్ని వీలైనంత ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ కారం, కొద్దిగా నువ్వులు, ఇంకా కొద్దిగా వామును తీసుకొని ఇలా చేత్తో నలుపుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే చిప్స్ గట్టిగా లేకుండా ఉండడం కోసం కొద్దిగా వేడి వేడి ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కూడా రవ్వ పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా కలిపేసుకోవాలి. కలుపుకునేటప్పుడు పిండిని అయితే కాస్త లూజ్గానే కలుపుకోండి, అది నానేలోపు ఇంకొద్దిగా గట్టిగా అవుతుందన్నమాట. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని పిండికి పట్టించి మూత పెట్టేసి ఒక పది పదహైదు నిమిషాల పాటు నాననిచ్చి తర్వాత పిండిని ఇలా చేత్తో బాగా పిసికేసేయండి. ఒకవేళ పిండి కనుక గట్టిపడిపోయింది అనిపిస్తే కనుక ఇంకొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని మొత్తం సాఫ్ట్గా అయిపోయేంత వరకు కలిపేసుకొని ఇప్పుడు ఆ పిండి ముద్దని రెండు సపరేట్ పిండి ముద్దల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చపాతీల్లాగా ఒత్తుకోవడం కోసం ఫస్ట్ బండపైన కొద్దిగా ఆయిల్ రాసి మనం చేసి పెట్టుకున్న పిండి ముద్దను పెట్టుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీ కర్రతో నెమ్మదిగా ఒత్తుకుంటూ రావాలి.
ఇలా
ఇలా ఒత్తుకునేటప్పుడు పిండి కనుక చపాతీ కర్రకు అంటుకుంటూ ఉంటే పైనుంచి ఇంకొద్దిగా ఆయిల్ అప్లై చేసి మరీ మందంగా కాకుండా అలాగని మరీ పల్చగా కాకుండా ఇలా మీడియం సైజులో ఒత్తేసుకోండి. ఇప్పుడు మనం చేసుకునే చిప్స్ అన్నీ కూడా ఈవెన్ సైజులో రావడం కోసం ఫస్ట్ సైడ్ అంచుల్ని ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేశారంటే అంతా స్క్వేర్ షేప్లో వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా స్క్వేర్ షేప్లో వచ్చిన దాన్ని హాఫ్ ఇంచి మందంతో చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ నిలువుగా కట్ చేసి ఆ తర్వాత అడ్డంగా ఇలా కట్ చేసుకోండి. మీకు కావాలంటే ఇంకా చిన్న పీసుల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్న పీసులన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. అలాగే స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న చిప్స్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోండి. ఆయిల్లో వేసుకున్న తర్వాత కాసేపు కదిలివ్వకుండా వదిలేసేయండి. లైట్గా ఫ్రై అయిపోయి వాటంతట అవే పైకి రావడం స్టార్ట్ అవుతాయన్నమాట. ఆ టైంలో గరిటెతో రెండు వైపులకు తిప్పుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే బొంబాయి రవ్వతో చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. బయటివి కొనిచ్చే బదులు అప్పుడప్పుడు ఇలా ఇంట్లో చేసి పెడితే మంచిది కదా, ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.